Hi, welcome to my channel Swapna Official. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే వీడియో వచ్చేసి మా బేబీ నా స్టమక్లో ఉన్నప్పుడు నాకున్న symtoms ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. జస్ట్ ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, కేవలం అవగాహన కోసం మాత్రమే నేనైతే వీడియో చేస్తున్నాను. If in case మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆల్ అని వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా, ఆలస్యం చేయకుండా ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Hi, yeah, యాక్చువల్గా మా లాస్య అంటే నా మా డాటరు నాకు స్టమక్లో పడంగానే అంటే ఫస్ట్ మంతే నాకైతే ఫస్ట్ వచ్చేసి వామిటింగ్స్ అనమాట. అసలు ఎలా అంటే మనం తిన్నది మిల్క్ తిన్నా కానీ ఏ అసలు ఏది తిన్నా కానీ కడుపులో ఉండేది కాదనమాట. ఇమ్మీడియట్గా మొత్తం కూడా వచ్చేసేది. చాలా అంటే చాలా నీరసంగా ఉండేదన్నమాట. ఇది ఫస్ట్ సిమ్టమ్ అయితే ఉండింది నాకు. అసలు నేను ఇంకా త్రీ మంత్స్ వరకు ఇంకా నాకు అవ్వలేదనమాట. ఇమ్మీడియట్గా ఇంకా బస్ బుక్ చేసుకొని, యాక్చువల్గా నేను ఉండేది బెంగళూరులో కదా, ఇమీడియట్గా హైదరాబాద్ వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఆ తర్వాత ఇంకా మమ్మీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడైతే మనకి వామిటింగ్స్ కాకుండా అయితే మెడిసిన్ అయితే ఇచ్చారనమాట. ఫస్ట్ సిమ్టమ్ అదే. సో నేనైతే ఓ my God, ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మనకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అన్నప్పుడు మనకి ఎలా ఉంటుంది, ఈ symtoms, ఈ హార్మోన్స్ చేంజెస్, వీటన్నిటి వల్ల చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అయిపోయాయి అనమాట. చాలా సఫర్ అయ్యాను. ఫస్ట్ సిమ్టమ్ అయితే అది ఉండింది. తర్వాతకి నాకైతే బేబీ వచ్చేసి రైట్ సైడే తిరిగిందనమాట. ఇది ఒక సిమ్టము సెకండ్ది. అండ్ నేను చెప్పేవి మీరు మంచిగా గుర్తుంచుకోండి. అంటే మనకి స్టమక్లో ఆడపిల్ల ఉంటే ఈ విధంగా ఉంటుంది, లేదంటే అబ్బాయి ఉంటే ఈ విధంగా ఉంటారు అని అని కాదు. బట్ నాకు మా పాప ఉన్నప్పుడైతే నాకు ఈ symtoms ఉన్నాయి కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో సెకండ్ సిమ్టమ్ వచ్చేసి అదనమాట. రైట్ సైడే తిరిగింది, లెఫ్ట్ సైడ్ అస్సలు రాలేదనమాట. ఇది second symptom. And next third symptom వచ్చేసి స్టమక్ అనేది ఇక్కడి నుంచి ఉండిందనమాట. చెస్ట్ కింది నుంచి అసలు దిగలేదనమాట. డెలివరీ అయ్యే వరకు స్టమక్ అయితే ఇక్కడి నుంచి చాలా పెద్దగా కనిపించింది అనమాట. ఓ my God. And అలాగే ఇంకొకటి చాలా అంటే చాలా డార్క్గా అయిపోయాను నేను. ఓకేనా, అంటే హీట్ వల్ల అనుకోవచ్చు మేబీ, అది నాకు తెలియదు, కానీ చాలా అంటే చాలా డార్క్గా అయిపోయాను. ఇదొక థర్డ్ సిమ్టము. అంటే ఆడపిల్ల కడుపులో ఉండ ఉంటే మనకి స్టమక్ కూడా చాలా పెద్దగా కనిపిస్తుందంట. థర్డ్ సిమ్టమ్ నాకైతే ఉండిందనమాట. సో ఈ త్రీ symtoms అయితే నాకు చాలా అంటే చాలా గుర్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికీ ఎయిట్ ఇయర్స్ అవుతుందనమాట నాకు ఫస్ట్ బేబీ అయ్యి. సో అండ్ ఆ తర్వాత ఎందుకు నేను ఇంకా అంటే ఇంకొక స్టెప్ వేయలేదు, ఇంకొకరిని ఎందుకు ప్లాన్ చేయలేదు అనేది నేను ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా ఇస్తాను. సో ఈ త్రీ టిన్ symtoms అయితే నాకు బాగా ఉన్నాయి. అండ్ అలాగే ఇంకొకటి మనకి కలలు వస్తాయి అన్నమాట. అయితే నాకు ఎక్కువగా నా కలలో పువ్వులు వచ్చేయి. అది ఎందుకో నాకు అర్థం కాలేదు. ఓకే అమ్మ నాకు పువ్వులు వస్తున్నాయి ఎందుకు అని అని అడిగాను మా మమ్మీని. అడిగితే ఇంకా అవి ఇంకా కామనే అనమాట. అంటే కొందరు చెప్తూ ఉంటారు ఏంటి అని అంటే పువ్వులు వస్తే ఆడపిల్ల అనని, లేదు పండ్లు వస్తే అబ్బాయి అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటారనమాట. జామకాయలు మామిడికాయలు వచ్చినా కానీ అబ్బాయి పుడతాడని, లేదంటే మన కలలో పువ్వులు కనిపిస్తే ఎక్కువగా ఏమంటారు ఆడపిల్ల పుడుతుందని అంటుంటారు కదా. నాకైతే ఎక్కువ కలలు అయితే ఆడపిల్లే వచ్చేదనమాట. అండ్ అలాగే ఇంకొక సిమ్టమ్ అయితే నాకు ఉండింది, ఎక్కువగా పూరి తినాలనిపించేది. అది ఎందుకో తెలీదు. నేను నైన్ మంత్ వరకు ప్రతి నెల ఏమంటారు పూరి ఇష్టంగా తినేదాన్ని అనమాట. ఎవరు బయటికి వెళ్ళినా కానీ నాకు పూరి తినాలనిపిస్తుందని పూరి తెప్పించుకొని తినేదాన్ని ఎక్కువ. ఇంకా జ్యూసెస్ కూడా తాగేదాన్ని అనమాట ఎక్కువ. ఏమంటారు ఇది మిల్క్, అది నాకు వర్డ్ గుర్తుకు రావట్లేదు, వీలైతే నేను ఎడిట్ చేసేటప్పుడు అక్కడ పెడతాను. బాదం మిల్క్, ఎస్ బాదం మిల్క్ ఎక్కువ తీసుకునేదాన్ని అండ్ పూరి ఎక్కువ తినేదాన్ని. ఇంకొకటి వచ్చేసి ఇంకొక సిమ్టమ్ నాకు గుర్తుంది, అది ఏంటి అని అంటే యా ఇంకొకటి వచ్చేసి కలలో మా హస్బెండ్కి బాబు పుట్టాడు అన్నట్టు కల వచ్చిందంట. అయితే నాకు కూడా వచ్చింది. ఇట్లా బొట్టు కూడా ఇలా పెట్టుకున్నాడు, కుంకుమతోటి ఇలా పెట్టారనమాట. సో అలా కల వచ్చింది. మేము అనుకున్నాము ఓకేలే బాబు పుడతాడేమో అనుకున్నాము, కానీ కాదు. మనకేంది అని అంటే బాబు పుట్టినట్టు కల వస్తే పాప పుడుతుందంట, పాప పుట్టినట్టు కలొస్తే బాబు పుడతాడంట. సో ఈ సిమ్టంలో నాకు కూడా, సో నాకు బాబు పుట్టినట్టు కల వచ్చింది కాబట్టి నాకైతే ఆడపిల్ల పుట్టిందనమాట. ఫైనల్లీ మా ఇంట్లోకి అయితే మహాలక్ష్మి వచ్చేసింది. నవంబర్ ఫోర్టీన్త్కి అయితే మా పాప అయితే చిల్డ్రన్స్ డే రోజు మాత్రమే, చిల్డ్రన్స్ డే రోజే మాకైతే పాప అయితే మహాలక్ష్మి పుట్టింది. అది పౌర్ణమి రోజు అయితే పుట్టిందనమాట మలాసియా. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కాకపోతే నాకైతే ఎమర్జెన్సీ అయిందనమాట. అంటే ఉమ్మనీరు అనేది లీక్ అయిపోయింది. ఇంకా హాస్పిటల్కి వెళ్తే అక్కడ తీసుకోమని చెప్పి వాళ్ళు ఇంకా పెద్ద హాస్పిటల్కి రాశారనమాట. గాంధీ హాస్పిటల్కి రాయడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత బ్లడ్ కావాలి అని వాళ్ళు చాలా అంటే చాలా ఏమంటారు మమ్మల్ని తొందర పెట్టారనమాట. ఆ తర్వాత ఇంకా ఫైనల్లీ వాళ్ళే బ్లడ్ ఉంది అని చెప్పేసి, ఇంకా వాళ్ళే ఉమ్మనీరు కూడా లేదు కదా, నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ లేవని చెప్పేసి, ఇంకా వాటర్ కూడా లేవు కదా అనేసి ఇంకా వాళ్ళు సిజరిన్ అయితే చేసేసారు. సో సిజరిన్ అయిన తర్వాత ఉంటుంది మొత్తము. ఓకే, సిజరిన్ అయినప్పుడు మనకి వెనక బ్యాక్ బోన్కి అయితే ఇంజెక్షన్ ఇస్తారు పెద్దది. ఆ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత మనకు మత్తు ఎక్కిన తర్వాత మొత్తం సిజరిన్ చేసేస్తారు. చేసేసిన తర్వాతకి మత్తు దిగుతుంటే ఉంటుంది, ఓ my God, చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. సో సిజరిన్ కష్టమే, నార్మల్ కష్టమే. అసలు డెలివరీ అంటేనే మనం ప్రాణాలు వరికి పోయి, అంటే ప్రాణాలు చనిపోయి బతికినంత విలువ అనమాట డెలివరీ అంటే. సో అందుకే అమ్మతనం అంత గొప్పది అంటారనమాట. సో నాకున్న symtoms మేబీ మీకైతే యూస్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను. ఒకవేళ కనుక మీకు ఈ వీడియో కనుక నచ్చితే please don't forget to like, share, comment and Swapna official channel. ఇప్పటివరకు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేసేయండి, ఇంకొంచెం మందికి యూజ్ అవుతుంది. ఈ ఫైవ్ symtoms అయితే నాకు బాగా గుర్తున్నాయి అనమాట. సో హోప్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ సింగరాయకొండ అమ్మాయినైతే ప్లీజ్ సపోర్ట్ చేసి మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ కోసం మీ ముందుకైతే నేను వచ్చేస్తాను. Until then take care, bye, have nice day, keep watching my channel. Tata.